Hello my dear beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. I don't know, నేను meditation చేస్తున్నట్టు నా యొక్క ఇంట్యూషన్స్ అనేవి వచ్చినంటే మీ పార్ట్నర్కి మీకు మధ్య love bonding అనేది ఎలా ఉంది? ప్యూరా, లేకపోతే మీ పార్ట్నర్ మనసులో మీ గురించి ఉన్న థాట్స్ ఏంటి? అసలు మీ యొక్క relationship లో ఉన్న హిడెన్ ఆస్పెక్ట్ ఏంటి? ఎందుకు మీ relationship గ్రో అవ్వట్లేదు? అసలు మీ యొక్క love bonding అనేది ఎలా ఉందనేది ఈ వీడియోలో చెక్ చేయడం జరుగుతుంది. అలాగే మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్, మీ ఎనర్జీ అండ్ మీ partner energy, అలాగే మీ యొక్క ఫీలింగ్స్ ఏంటి, మీ partner feelings ఏంటి, మీ థాట్స్ ఏంటి, మీ పార్ట్నర్ థాట్స్ ఏంటి, అలాగే హిడెన్ ఆస్పెక్ట్ ఏంటి, అలాగే యూనివర్స్ మీకు ఇస్తున్న సైన్ ఏంటి, గైడెన్స్ ఏంటి అనేది లాస్ట్లో తెలుసుకుందాం. This is collective reading, general reading, timeless reading కాబట్టి ఈ వీడియోని మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ నేను షార్ట్ వీడియోస్ అయితే అసలు చేయను, లెంతీగా ఉంటాయి. ఎందుకంటే షార్ట్ వీడియోస్లో మీకు అంత మీకేమైతే హెల్ప్ కావాలో, మీకు ఏదైతే గైడెన్స్ కావాలో అంత గైడెన్స్ అనేది లభించదు. So I prefer long readings only. Okay, ఈ వీడియోని twinflame అవ్వచ్చు, soulmate అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, సేమ్ జెండర్ కనెక్షన్స్ అవ్వచ్చు, ఎవరైనా ఈ వీడియోని చూడొచ్చు. అండ్ నేను చెప్పింది ఇది collective reading కాబట్టి నేను చెప్పినవన్నీ అన్ని రెజొనేట్ అవ్వచ్చు, కొన్ని కాకపోవచ్చు. ఏవైతే మీకు రెజొనేట్ అయిందో దాన్ని మీరు మీ లైఫ్లో అప్లై చేయొచ్చు, మిగతావన్నీ విడిచిపెట్టేయండి. Okay, universe please guide me, universe please guide me. చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పార్ట్నర్ వాళ్ళ యొక్క ఎనర్జీ ఏంటి, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పార్ట్నర్ అండ్ వాళ్ళ యొక్క current energy ఏంటి. Universe please guide me. Me partner current energy ఏంటి? ఓ, టూ ఆఫ్ వాండ్స్ మీ పార్ట్నర్ current energy. And చూస్తున్న వ్యూవర్స్ యొక్క current energy ఏంటి? Universe please guide me, please guide me. Oh my god, the sun. నేను ఇదివరకే చెప్పాను, మీరు క్లారిటీ కోరుకుంటున్నారు మీ యొక్క relationship లో. మీ యొక్క బాండింగ్ అనేది ఎలా ఉంది అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నారా, అసలు ప్రేమించినట్టు నటిస్తున్నారా, మిమ్మల్ని అంటే తన యొక్క దృష్టిలో మీ యొక్క పాయింట్ మీరు అంటే మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారా లేకపోతే నెగిటివ్గా ఆలోచిస్తున్నారా, అసలు మీ relationship గురించి నెక్స్ట్ యాక్షన్స్ మీ యొక్క పార్ట్నర్ తీసుకుంటారా లేదా అని మీరు ఆలోచిస్తున్నారు. మీ యొక్క current energy ఇది. ఓకే, అండ్ మీ యొక్క పార్ట్నర్ టూ ఆఫ్ వాండ్స్, మీ యొక్క పార్ట్నర్ యొక్క current energy. I think present సిచ్యువేషన్లో చాలామంది relationship లో చూసుకున్నట్లయితే కెరియర్, ఫైనాన్స్, ఫ్యామిలీ, నాకు ఎక్కువగా అంటే టూ ఆప్షన్స్లో ఏదో ఒకటి ఎంచుకోవాలి, career and love, family and love. And ఇక్కడ కొంతమంది సిచ్యువేషన్లో చూసుకున్నట్టే third party సిచ్యువేషన్ కూడా ఇక్కడ ఉంది. అంటే తన యొక్క పాస్ట్, మీ పార్ట్నర్ యొక్క పాస్ట్ వల్ల కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. పాస్ట్ ట్రామా అనేది మీ యొక్క పార్ట్నర్ని పదే పదే అడ్డుకుంటూ ఉంటుంది. మీ యొక్క relationship అనేది స్టక్ అయి ఉంది. మీ relationship లో ఏదైతే క్లారిటీ కావాలో, ఏది మీ అంటే మీరు ఏదైతే relationship లో ఒక క్లారిటీ కోరుకుంటున్నారో, సన్ అనేది బ్రైట్నెస్కి సంబంధించింది, సన్ అనేది క్లారిటీకి సంబంధించింది, జాయ్ హ్యాపీనెస్కి సంబంధించింది. ఓకే, మీరు manifestation, చాలామంది manifestation చేస్తున్నారు. అమావాస్య పౌర్ణమి కావచ్చు, manifestation 369 వర్కౌట్ చేస్తున్నారు, స్పెల్స్ ఉపయోగిస్తున్నారు. మీ యొక్క relationship అనేది గ్రో అవ్వాలని, మీ యొక్క relationship అనేది ఏమైనా third party సిచ్యువేషన్ ఉన్నా కానీ ఏవైనా ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ అవ్వచ్చు, అవన్నీ క్లియరెన్స్ అవ్వాలని, మీ యొక్క relationship అని గ్రో అవ్వాలని మీరు కోరుకుంటున్నారు. ఎస్, మీ పార్ట్నర్ కూడా అదే కోరుకుంటున్నారు. కొంతమంది సిచ్యువేషన్లో అయినట్లయితే రెండిట్లో ఏదో ఒకదాన్ని చూస్ చేసుకుంటున్నారు మీ పార్ట్నర్. చాలామంది చూసుకున్నట్లయితే విత్ ఇన్ 1 మంత్ ముందు అవ్వచ్చు, 2 మంత్స్ ముందు అవ్వచ్చు, 2 ఇయర్స్ అవ్వచ్చు, 1 ఇయర్ ముందు బ్యాక్ అవ్వచ్చు, మీ పార్ట్నర్ మిమ్మల్ని విడిచిపెట్టడం జరిగింది. కొంతమంది మూవ్ ఆన్ అయ్యి ఉన్నారు, కొంతమంది అంటే కెరియరా లేకపోతే లవ్, ఈ రెండిట్లో చూస్ చేసుకోమంటే మీ పార్ట్నర్ చాలా మంది కెరియర్ని చూస్ చేసుకున్నారు. కొంతమంది ఫైనాన్షియల్గా స్టేబుల్ అవ్వాలని తన యొక్క లైఫ్ నుండి, మీ యొక్క లైఫ్ నుండి వెళ్ళిపోయి ఉన్నారు. కొంతమంది రెండింటిని లీడ్ చేస్తున్నారు. ఇక్కడ 2 3 3 ఎనర్జీస్ వస్తున్నాయి. ఓకే, కొంతమంది కెరియర్ని చూస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు మీ పార్ట్నర్లో, కొంతమంది ఫైనాన్స్గా స్టేబుల్ అవ్వడానికి మీ యొక్క relationship ని హోల్డ్లో పెట్టిన వాళ్ళు ఉన్నారు. అండ్ థర్డ్ది ఏంటంటే రెండింటిని లీడ్ చేస్తూ మూడింటిని రెండింటిని లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అంటే తన యొక్క కెరియర్ని, తన యొక్క ఫ్యామిలీని అండ్ మిమ్మల్ని కూడా, లవ్ relationship కూడా కొంతమంది ప్రయారిటీ అనేది ఇస్తున్నారు. కొంత మీ నుండి సలహాలు తీసుకున్నారు. అంటే ఒక స్టెబిలిటీ అనేది ఉంది మీ పార్ట్నర్కి మీకు మధ్య. అంటే ఇద్దరి ఇద్దరి ఆలోచనలు ఆలోచించి, అంటే ఇద్దరి పర్స్పెక్టివ్ రెండింటినీ కలిపి మీరు లైఫ్లో డెసిషన్ తీసుకుంటూ ఉన్నారు కొంతమంది అయితే. అండ్ చాలామంది మీ యొక్క పార్ట్నర్ నుండి మీకు ప్రయారిటీ ఇవ్వాలి, మీ యొక్క పార్ట్నర్ నుండి ప్రయారిటీ, అలాగే ఏదైతే సమయాన్ని మీ పార్ట్నర్ మీకు ఇవ్వట్లేదో ఆ సమయాన్ని ఇవ్వాలి, అలాగే మీకు యాక్సెప్టెన్సీ అంటే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలి, అలాగే మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి, అలాగే తన లైఫ్లో మీకు ఒక స్థానాన్ని ఇవ్వాలని మీరు కోరుకుంటూ ఉన్నారు మీ పార్ట్నర్ నుండి. ఎస్, మీ పార్ట్నర్ కూడా అదే ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే పాస్ట్ ఉందో ఆ పాస్ట్ని విడిచిపెట్టేస్తూ ఉన్నారు చివరిలో. ఏదైతే పాస్ట్ ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే ఏవైనా తన యొక్క కెరియర్లో ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ అన్ని ఒక పక్కన పెట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో తన యొక్క లైఫ్ పైన, తన యొక్క లవ్ పైన, తన యొక్క ఫ్యామిలీ పైన కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారు. ఓకే, ఇంతవరకు మీ పార్ట్నర్ మీ యొక్క relationship కి ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినట్లయితే ఇంపార్టెన్స్ తప్పకుండా ఇస్తారు. ఎవరైతే మూవ్ ఆన్ అయ్యి ఉన్నారో, బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్నారో, మీ యొక్క పార్ట్నర్ నుండి మీకు కాల్ రావట్లేదు, మెసేజ్ రావట్లేదు, seperation లో ఉన్నారో, మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ మధ్య ఏవైతే జరిగిందో, పాస్ట్లో ఏవైతే జరిగిందో వాటన్నిటిని పక్కన పెట్టేసి ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎస్, మీ పార్ట్నర్ మీ గురించి బ్రేకప్ సిచ్యువేషన్లో, seperation లో ఉన్నారు, అసలు మాటలు లేవు మీ పార్ట్నర్కి మీకు మధ్య, అయినా సరే మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు? మీరు చేస్తున్న manifestation, మీరు చేస్తున్న ప్రేయర్స్. ఓకే, current ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. ఓకే, మీ పార్ట్నర్ యొక్క థాట్స్ ఏంటి? మీ థాట్స్ అండ్ మీ యొక్క పార్ట్నర్ థాట్స్. మీ యొక్క పార్ట్నర్ థాట్స్ ఎలా ఉన్నాయి మీ పట్ల? యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న వ్యూయర్స్ యొక్క పార్ట్నర్ థాట్స్ ఎలా ఉన్నాయి? ప్రజెంట్ పార్ట్నర్ థాట్స్ ఎలా ఉన్నాయి? Universe please guide me. The hermit. And మీ యొక్క థాట్స్ ఎలా ఉన్నాయి? The judgement.
ఓకే, ఇక్కడ సిచ్యువేషన్లో చూసుకున్నట్టు థాట్స్, మీ పార్ట్నర్ సెల్ఫ్ డిస్కవరీ చేస్తూ ఉన్నారు, సెల్ఫ్ డిస్కవరీ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే అతని వ్యక్తి చేతుల్లోని ఒక లైట్ అనేది ఉంది. తన లైఫ్లో ఏదైతే డార్కెస్ట్ ఫేజ్ ఏదైతే ఉందో, అంటే మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు, మీరు తనతో ఉన్నప్పుడు తన యొక్క లైఫ్ అనేది చాలా సెక్యూర్గా ఉంది. తన డెసిషన్స్ చాలా జాగ్రత్తగా తీసుకునేవారు. ఎప్పుడైతే తన లైఫ్ నుండి మీరు వెళ్ళిపోయారో తన యొక్క డార్కెస్ట్ ఫేజ్లో ఉన్నారు. ఓకే, మీ పార్ట్నర్ మీతో ఇప్పుడు మాట్లాడట్లేదు, కానీ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న డార్కెస్ట్ ఫేజ్ ఏదైతే ఉందో అది మీరు తనతో లేనప్పుడు, మీరు తనతో ఉన్న రోజులన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అసలు తన లైఫ్ ఏంటి? కొంతమంది స్పిరిచువల్ వేలో ఉన్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ మీ పట్ల మిమ్మల్ని చాలామంది, మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు పాస్ట్లో అవ్వచ్చు, అనరాని మాటలు అన్నారు, బాధ పెట్టున్నారు, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు, అలౌ చేయలేదు, ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు, మిమ్మల్ని అసలు పట్టించుకోలేదు. కానీ మిమ్మల్ని అయినా సరే మీ పార్ట్నర్లో మీ పార్ట్నర్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీరు మీ పార్ట్నర్కి తను రెస్పెక్ట్ ఇవ్వకపోయినా మీరు రెస్పెక్ట్ ఇచ్చున్నారు. తన నుండి ప్రేమ లభించకపోయినా మీరు తనకి ప్రేమను కల్పించున్నారు. భగవంతునికి ఎప్పుడు మీరు ప్రేయర్స్ చేస్తూ ఉంటారు మీ పార్ట్నర్ గురించి. తను బాగుండాలి, ఈ యొక్క relationship అనేది గ్రో అవ్వాలి, తను దూరంగా ఉన్నా సరే. బట్ మీ పార్ట్నర్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, సెల్ఫ్ డిస్కవరీ చేస్తున్నారు. మీ యొక్క అంటే మీరు తన పైన చూపించిన ప్రేమని అక్నాలెడ్జ్ చేస్తూ ఉన్నారు. మీరు తన గురించి ఏమేం చేశారు, తన గురించి ఏమేం సాక్రిఫైస్ చేశారు. ఒకనొక సిచ్యువేషన్లో మీరు మీ గురించి ఆలోచించలేదు, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా పక్కన పెట్టి మీ యొక్క పార్ట్నర్ గురించి, మీ పార్ట్నర్ ఉన్న బ్యాడ్ సిచ్యువేషన్స్ నుండి బయటకు తీసుకొని రావడానికి తన గురించి ప్రేయర్ చేశారు. మీరున్న సిచ్యువేషన్స్ కూడా పక్కన పెట్టేస్తున్నారు. మీ లైఫ్లో ఎంత డార్కెస్ట్ ఫేజ్లో ఉన్నా మీ పార్ట్నర్ గురించి మీరు ఎప్పుడు పాజిటివ్గానే ఆలోచించారు, పాజిటివ్గానే విషెస్ కూడా చేశారు. నా పట్ల ఎలా చేశారు, అతన్ని పనిష్ చెయ్యి అని ఎప్పుడు మీరు భగవంతుని కోరుకోలేదు, యూనివర్స్ని కోరుకోలేదు. సో the judgement, మీ యొక్క థాట్స్. జడ్జ్మెంట్ అంటే యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుంది అంటే మీ యొక్క థాట్స్ ఎలా ఉన్నాయంటే, నేను ఇప్పుడే చెప్పాను, మీ పార్ట్నర్ మీ పట్ల ఎంత హార్ష్గా బిహేవ్ చేసినా, ఏ విధంగా ఉన్నా సరే మీరు ఇప్పటికీ భగవంతుని ప్రే చేస్తూ ఉన్నారు, మీకు రీకన్సిలేషన్, reunion కావాలని మీ పార్ట్నర్ తరపు నుండి. అండ్ యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుంది అంటే జడ్జ్మెంట్, మీ యొక్క అంతర్మనసు అంటే మీ యొక్క అంతరాత్మ ఏం చెప్తుందో దాన్ని వినండి. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుందో అది మీరు వినండి. ఇన్ని సిచ్యువేషన్స్, ఇంత బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉన్నా కానీ మీ యొక్క అంతరాత్మ మీకు ఏం చెప్తుందంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు, మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. అలాగే ఏదో ఒక రోజు మీ పార్ట్నర్తో మీకు reunion అనేది తప్పకుండా జరుగుతుంది యూనివర్స్ తరపు నుండి. చాలామంది మీ పార్ట్నర్ సెల్ఫ్ డిస్కవరీ చేస్తున్నారు, మీ పార్ట్నర్ మీ యొక్క ప్రేమను ఎకనాలజ్ చేస్తున్నారు. ఇక్కడ మీరేం చేస్తున్నారు అంటే సేమ్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే the hermit and the judgement cards అనేవి స్పిరిచువల్ వీక్ సంబంధించినవి. ఆధ్యాత్మికంగా మీలో చాలా చాలా మార్పులు తీసుకుని వచ్చున్నారు. అంటే ఈ ప్రేమ అనేది మీలో చాలా మార్పులు తీసుకొచ్చింది, మిమ్మల్ని ఇంకా స్ట్రాంగ్ చేసింది. ఈ యొక్క ప్రేమ అనేది మిమ్మల్ని చాలా బాధ పెట్టుండొచ్చు, కళ్ళుండి నీరు కూడా తెప్పించుండొచ్చు. కానీ అదే ప్రేమ, ఒకప్పుడు మీ యొక్క ప్రేమ గురించి పర్స్పెక్టివ్ అనేది వేరు, అంటే దృష్టికోణం అనేది వేరు. ఇప్పుడు మీరు ప్రేమని వేరే దృష్టికోణంలో ఆలోచిస్తూ ఉన్నారు. ఒకప్పుడు ప్రేమ అన్నట్లయితే నేను ప్రేమించిన వ్యక్తిని దక్కించుకోవాలి. ఇప్పుడు ఎలా ఉందంటే నేను ప్రేమించిన వ్యక్తి నాకు దక్కకపోయినా పర్వాలేదు, ఆ వ్యక్తి ఇప్పుడు ఆనందంగా ఉండాలి, నేను బతికినంత కాలం నేను ఈ వ్యక్తినే ప్రేమిస్తూ ఉంటాను. I'm committed this love, be committed, be devoted, be spiritual. అంటే చచ్చినంత వరకు నేను ఈ వ్యక్తినే ప్రేమిస్తాను, ఈ వ్యక్తిని కాకుండా ఇంకెవరిని ప్రేమించను, అండ్ ఈ యొక్క ప్లేస్ని ఇంకొకరితో రీప్లేస్ చెయ్యను, ఆ విధంగా ఆలోచిస్తున్నారు. అంటే స్పిరిచువల్ అవేకనింగ్, ఇన్నర్ కాలింగ్ అనేది మీలో వచ్చింది. అంటే ఈ ప్రేమని మిమ్మల్ని, I mean ఈ ప్రేమ మిమ్మల్ని అలా మార్చింది, అంతగా చేంజ్ చేసింది. ఓకే, నాకు ఇది చూస్తున్నట్లయితే 8 వసంతాల మూవీ గుర్తొస్తుంది నాకు. 8 వసంతాల మూవీ డైలాగ్స్ అనేవి నాకు గుర్తొస్తున్నాయి. But this is real love. చాలామంది అంటూ ఉంటారు, నా పార్ట్నర్ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నా పార్ట్నర్ నన్ను బ్రేకప్ అయిపోయింది. నో, ప్రేమ అనేది ఎప్పుడూ చావదు. ఒక వ్యక్తిని మీరు ఎప్పుడైనా సిన్సియర్గా ట్రూగా లవ్ చేసినట్లయితే ఆ వ్యక్తి మన జీవితం నుండి వెళ్ళిపోవచ్చు, కానీ ఆ వ్యక్తి పట్ల ఉన్న ప్రేమ మనం చచ్చినంత వరకు పోదు. ఆ వ్యక్తి ప్లేస్ని ఇంకొకరు ఎప్పుడూ రీప్లేస్ చేయలేరు. I don't know మిగతా వాళ్ళ పర్స్పెక్టివ్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ చాలామంది అంటూ ఉంటారు నేను ప్రేమించిన వ్యక్తి నా లైఫ్ నుండి వెళ్ళిపోయారని. బట్ ఆ ప్రేమించిన వ్యక్తి ఏదైతే ప్రేమ ఉందో ఆ ప్రేమ ఎప్పటికీ పోదు. ఆ వ్యక్తి ప్లేస్ని ఇంకొకరు రీప్లేస్మెంట్ కూడా ఎప్పుడూ చేయలేరు కూడా. This is true love. Universe please guide me. Universe, చూస్తున్న వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ యొక్క hidden feelings ఏంటి, హిడెన్ ఆస్పెక్ట్ ఏంటి, ఎందుకు ఈ relationship అన్న relationship బాండింగ్లో ఉన్న హిడెన్ ఆస్పెక్ట్ ఏంటి? Universe please guide me, universe please guide me. Okay, me partner hidden aspect 7 of swords. Okay, and me hidden aspect ఏంటి, మీ హిడెన్ ఆస్పెక్ట్ ఏంటి, ఈ యొక్క లవ్ బాండింగ్లోని హిడెన్ ఆస్పెక్ట్ ఏంటి? Ace of swords, Two of swords and the hermit and the 7 of swords. 7 of swords అనేది నేను ఇదివరకే చెప్పాను, మీ పార్ట్నర్ పాస్ట్లోని మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టున్నారు, మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు, మీకు టైం అనేది ఇవ్వలేదు, మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేదు, మిమ్మల్ని అలౌ చేయలేదు, మీ యొక్క ఎమోషన్స్ని పట్టించుకోలేదు.
Okay, seven of swords. Seven of swords అనేది కన్నింగ్ నేచర్ అని చెప్తుంది. బట్ ఇక్కడ ఈ సిచ్యువేషన్లో ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ కార్డ్ ఏంటంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని రీచ్ అవుట్ చేయడానికి చూస్తూ ఉన్నారు. ఎవరైతే seperation లో ఉన్నారో, ఎవరైతే బాటలు లేవో, బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్నారో, మిమ్మల్ని మీ పక్క పార్ట్నర్ మిమ్మల్ని రీచ్ అవుట్ చేయడానికి దారిని వెతుకుతూ ఉన్నారు. ఓకే, హిడెన్ ఆస్పెక్ట్ ఇక్కడ ఇంకో సిచ్యువేషన్ ఏంటి అంటే ఈ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ హిడెన్ ఆస్పెక్ట్ ఏంటి అంటే తన యొక్క ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్. అంటే మీ యొక్క పార్ట్నర్ లైఫ్ పాస్ట్లో కూడా తన చైల్డ్హుడ్ ట్రామా అవ్వచ్చు, లేకపోతే పాస్ట్లో తన బ్రేకప్ సిచ్యువేషన్ని కూడా ఫేస్ చేసి ఉండొచ్చు. దానివల్ల మిమ్మల్ని యాక్సెప్ట్ చేయలేకపోతూ ఉన్నారు. తన యొక్క హిడెన్, ఈ యొక్క relationship లో హిడెన్ ఆస్పెక్ట్ మీ యొక్క పార్ట్నర్ మనసులో ఉంది అంటే ఏంటంటే, అంటే పాస్ట్లో జరిగింది మళ్ళీ నా లైఫ్లో రిపీట్ అవుతుందేమో, మీరు కూడా తనని విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో, ఈ కనెక్షన్స్ అనేవి టెంపరీ కనెక్షన్స్ ఏమో, తనని పాస్ట్లో ఎవరు ఎలాగైతే విడిచిపెట్టేస్తున్నారో మీరు కూడా అలాగే విడిచిపెట్టేస్తారేమో, మీరు కూడా రిజెక్ట్ చేస్తారేమో. ఎందుకంటే తను I mean మిమ్మల్ని మీరు తనని పాస్ట్లో చేజ్ చేస్తూ ఉన్నారు, చేజ్ చేశారు, టైం ఇచ్చున్నారు, మీ యొక్క relationship కి టైం అడిగి ఉన్నారు, యాక్సెప్ట్ చేయమని బతిమలాడుకున్నారు, బెగ్ చేస్తున్నారు. ఆ రోజులన్నీ మీ యొక్క పార్ట్నర్ గుర్తు చేసుకుంటున్నారు. ఒకప్పుడు తను ఏదైతే చేసిందో చేశారో ఆ టైంలో నేను రెస్పాండ్ అవ్వలేదు, ఆ టైంలో యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు నేను తన లైఫ్లోకి వెళ్ళినట్లయితే నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, నన్ను యాక్సెప్ట్ చేస్తాడా అబ్బాయి అని ఆలోచిస్తూ, ఎందుకంటే ఇది ట్రూ లవ్ కాబట్టి ఇక్కడ ట్రూ లవ్ నాకైతే కనిపిస్తుంది. ఎస్, మీ యొక్క పార్ట్నర్ మీ యొక్క మధ్య బాండింగ్ అనేది స్ట్రాంగ్గానే ఉంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. కొంతమంది సిచ్యువేషన్లో చూస్తున్నట్టయితే బ్రేకప్లో ఉన్నారు, కొంతమంది స్పిరిచువల్ వేలో self love కొంతమంది ప్రయారిటీ ఇస్తూ ఉన్నారు. బట్ కొంతమంది మూవ్ ఆన్ అయి ఉన్నారు, కొంతమంది మూవ్ ఆన్ అవ్వకుండా manifestation చేస్తూ ఉన్నారు మళ్ళీ reunion కావాలని మీ యొక్క పార్ట్నర్తో. ఎస్, ఏస్ ఆఫ్ స్వార్డ్స్ మీ యొక్క హిడెన్ ఆస్పెక్ట్. చాలా మంది మూవ్ ఆన్ అయి ఉన్నారు, బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్నారు, seperation లో ఉన్నారు, కానీ మీ పార్ట్నర్ని మీరు ఇంతవరకు మర్చిపోలేదు, మీ లైఫ్లోకి ఇంకెవరిని రానివ్వలేదు, రానివ్వకూడదని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ప్రేమ ఒకరితోనే ఉంటుంది అట్ ఏ టైం. నేను ఒక వ్యక్తిని ప్రేమించాను, ఆ వ్యక్తి నా జీవితంలో ఉంటారు, ఈ వ్యక్తి ఈ యొక్క ప్రేమను ఇంకెవరితో నేను రీప్లేస్మెంట్ చేయలేను, ఇంకెవరు నా లైఫ్లోకి ఇంకెవరు రాలేరు, రారు కూడా. సో మనసులోనే మీ యొక్క అంటే మీ యొక్క పర్సన్నే, అంటే అది పాస్ట్ అవ్వచ్చు, ప్రెజెంట్ అవ్వచ్చు, ఫ్యూచర్ అవ్వచ్చు, వాటెవర్, మీరు manifestation చేస్తూ ఉన్నారు ఆ పర్సన్నే నా లైఫ్లోకి రావాలి, వస్తే ఆ పర్సనే రావాలి, లేకపోతే నేను ఇలా సింగిల్గా ఉండిపోతాను తప్పించి కానీ ఈ యొక్క ప్రేమని ఇంకెవరిని నేను ఈ యొక్క ప్రేమని నేను ఇంకెవరితోని పంచుకోలేను.
ఆ విధంగా మీరు ఆలోచించండి. This is true love, true feelings, hidden aspect ఇది, hidden feelings ఇవి మీ యొక్క పార్ట్నర్కి మీకు మధ్య ఉన్నవి. ఎస్, మీ పార్ట్నర్ కూడా అదే ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని రీచ్ అవుట్ చేయాలని ఆలోచిస్తున్నారు. అండ్ పాస్ట్లో ఏదైతే జరిగిందో వాటిని కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే పాస్ట్లో మిమ్మల్ని బాధ పెట్టి ఉన్నారు కాబట్టి మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో, రిజెక్ట్ చేసేస్తారేమో అన్న భయంతో ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు, తన యొక్క తప్పుని ఒప్పుకోవడానికి రెడీగా ఉన్నారు, సారీ చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఓకే, ఇంకో మెసేజ్ ఏంటి అంటే యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుందంటే మీకు ప్రేమ కావాలి అనుకున్నట్లయితే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం స్టార్ట్ చేయండి. సెల్ఫ్ లవ్కి ప్రయారిటీ ఇవ్వండి. సెల్ఫ్ లవ్కి ప్రయారిటీ ఇవ్వకపోవడం వల్ల అంటే మీకు మీరు ఎప్పుడు ఏదైనా సరే మనం ఎవరినైనా ప్రేమించినట్లయితే మనం వాళ్ళకి ప్రయారిటీ ఎక్కువ ఇస్తాం, మనకి మనం తక్కువగా చూసుకుంటాం. నో, ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే ఎదుటివాడిని ప్రేమిస్తున్నప్పుడు మనల్ని మనం కూడా అంతే ప్రేమించాలి, మనకి మనం అంతే వాల్యూ ఇవ్వాలి, మనకి మనం అంతే రెస్పెక్ట్ ఇచ్చినట్లయితే relationship లో కూడా తప్పకుండా చేంజెస్ అనేవి వస్తాయి. ఏదైనా మనం ఎదుటి వారికి ఇస్తేనే అది కూడా మనకి తిరిగి వస్తుంది అని అంటారు. మనల్ని మనమే ప్రేమించుకున్నప్పుడు ఎదుటివారి నుండి ఆ ప్రేమని ఎక్స్పెక్ట్ చేసినట్లయితే ఆ ప్రేమ అనేది ఎప్పుడూ లభించదు. Okay, first of all universe ఇక్కడ ఏం చెప్తున్న స్ట్రాంగ్ మెసేజ్ ఏంటంటే సెల్ఫ్ లవ్కి ప్రయారిటీ ఇవ్వండి. ఓకే, మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఆ ప్రేమ అనేది మీ దగ్గరికి వస్తుంది. కొంతమంది హార్ట్ చక్రా బ్లాక్లో ఉంది, సోలార్ ప్లెక్సస్ చక్రా బ్లాక్లో ఉంది, రూట్ చక్రా బ్లాక్లో ఉండడం వల్ల మీ యొక్క relationship కూడా కొంచెం అప్ అండ్ డౌన్స్ అనేవి ఉన్నాయి. సో మీ యొక్క చక్రాస్ meditation చేయండి, సెల్ఫ్ లవ్కి ప్రయారిటీ ఇవ్వండి, మార్నింగ్ లేచి సన్ రైజ్ని చూడండి. ఓకే, సన్ రైజ్ చూడడం కూడా మీ యొక్క relationship కి అంటే పాజిటివిటీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. సన్ అనేది పాజిటివిటీకి సంబంధించింది, జాయ్కి సంబంధించింది, సక్సెస్కి సంబంధించింది. సో రోజు ఉదయం లేచి సూర్యుని చూడడం కూడా చాలా మంచిది. Okay okay, next universe please guide me. అయితే ఈ love bonding యొక్క అవుట్కమ్ ఏంటి? Only one card. Overall ఈ love bonding యొక్క అవుట్కమ్ ఏంటి, అసలు మీరేం చెప్పాలనుకుంటారు ఈ పూర్తి relationship గురించి? Oh my god, Knight of Wands and bottom of the deck, the death. చూడండి, ఇక్కడ ఈ love bonding అయితే స్ట్రాంగ్గానే ఉంది. మీ యొక్క పర్సన్ తన ఫీలింగ్స్ని బయటికి చెప్పట్లేదు, మీ పట్ల ఉన్న ఫీలింగ్స్ని బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు. కానీ మీ పట్ల మీ పార్ట్నర్కి చాలా ప్రేమ అనేది ఉంది. అలాగే మీ పట్ల చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అండ్ నైట్ ఆఫ్ వాండ్స్ మీ పట్ల ప్యాషనేట్గా ఫీల్ అవుతున్నారు, మీ పట్ల చాలా ప్రేమ అనేది ఉంది. అండ్ సెక్సువల్ కంపాటిబిలిటీ కూడా ఇక్కడ ఉంది. ఎస్, మీ పార్ట్నర్ మిమ్మల్ని సెక్సువల్గా, ఎమోషనల్గా, ఫిజికల్గా ఫీల్ అవుతూ ఉన్నారు, ఫ్యాంటసైజ్ చేస్తూ ఉన్నారు.
ఓకే, అండ్ మీ యొక్క relationship అనేది నెమ్మది నెమ్మదిగా గ్రో అనేది అవుతుంది, ఫాస్ట్గా కాదు. నైట్ అనేది చాలా నెమ్మది నెమ్మదిగా ఉంటుంది. మీ యొక్క relationship కూడా చాలా నెమ్మది నెమ్మదిగా గ్రో అవుతుంది. కొంత సమయాన్ని ఇవ్వండి మీ యొక్క relationship కి. ఏదైనా మనం ఈరోజు ఒక విత్తనం వేసినట్లయితే అది వెంటనే వృక్షంగా మారిపోదు, కొంత సమయం అనేది తీసుకుంటుంది. సో కొంత సమయాన్ని అనేది ఇవ్వండి మీ యొక్క relationship కి. తప్పకుండా మీ యొక్క relationship అనేది స్ట్రాంగ్ అవుతుంది. అలాగే ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ యొక్క love bonding అనేది కూడా చాలా బాగుంది. ఓకే, బట్ ఎవరిదైతే love bonding అనేది కొంచెం relationship లో బ్రేకప్లో ఉన్నారో, seperation లో ఉన్నారో, యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటంటే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోండి. ఓకే, అండ్ మీ యొక్క పవర్ థాట్స్ అంటే మీ యొక్క అంతరాత్మ మీకు ఏం చెప్తుంది, మీ యొక్క అంతరాత్మ మీకు ఏం చేయమని చెప్తుంది. యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న వ్యూయర్స్ యొక్క అంతరాత్మ, మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ మీకు ఏం చెప్తుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో, మీరేం చేయాలి మీ యొక్క లవ్ని కాపాడుకోవాలనుకుంటుంది, మీ యొక్క relationship ని. I trust the process of life. Oh my God, oh my God. నేను చెప్తున్నాను కదా, ఎవరి seperation అయితే కొంతమంది సిచ్యువేషన్లో బ్రేకప్ సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు, ఆ మాటల్లో మీ పార్ట్నర్తోని, మీ పార్ట్నర్ నుండి కాల్ కానీ రిసీవ్ కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు. సో యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుందంటే this is your learning lesson. ప్రేమ అంటే ఏంటి అనేది నేర్పించడానికి యూనివర్స్ అనేది మీ పార్ట్నర్కి మిమ్మల్ని వేరు చేసింది. ఓకే, అంటే దూరం అనేది పెంచింది. బట్ అదే యూనివర్స్ మిమ్మల్ని సరైన సమయం వచ్చినప్పుడు, అంటే డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు మళ్ళీ మీ ఇద్దరిని కలుపుతుంది. అంటే కలుపుతుంది కదా, నేను ఇప్పుడు చెప్పేశాను కదా, ఎప్పుడు కలుపుతుంది, ఎప్పుడు, ఏ టైం, ఎన్ని గంటలకి, నో, అది యూనివర్స్కి చేతుల్లో వదిలేయండి, సరెండర్ చేసేయండి. మీరు చేయాల్సిన పని ఏంటంటే self love, అలాగే meditation చేయండి, manifestation చేయండి, చక్రాస్ meditation చేయండి. And I trust the process of life. Universe ఏదైతే మీ లైఫ్లోని పరీక్షలు పెడుతూ ఉందో, అంటే గో విత్ the flow అంటారు కదా, యూనివర్స్ ఏం చేస్తుందో అది చేయనివ్వండి. ఒక యూనివర్స్కి సరెండర్ చేయండి మొత్తం. There is a rhythm and flow of life and I am the part of it. Life supports me and brings to me only good and positive experiences. I trust the process of life to try me my highest good. Universe ఏం చేసినా అది మీ మంచి గురించి చేస్తుంది, మీకు తెలియంది కూడా యూనివర్స్కి తెలుసు. సో ఏదైతే యూనివర్స్ చేస్తుందో trust this process, whole process. Okay, seeds నేను ఇప్పుడే చెప్పాను, ఏదైనా మనం విత్తనం వేసినట్లయితే ఆ విత్తనం గ్రో ఆ మొక్కగా అవ్వడానికి సమయం పడుతుంది. సో మీ యొక్క relationship అనేది గ్రో అవ్వడానికి కూడా కొంత సమయాన్ని అనేది ఇవ్వండి, తప్పకుండా గ్రో అవుతుంది. ఓకే, అండ్ యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటో కూడా చూద్దాం.
Okay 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 okay. Universe మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? యూనివర్స్ చూస్తున్న వ్యూస్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క love bonding. యాక్చువల్లీ మీ love bonding అయితే బాగానే ఉంది, బట్ ఏమీ కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. యూనివర్స్ ఏం చేస్తుందో ట్రస్ట్ this whole process. నమ్మకం ఉంచండి మీ డైటీ పైన, మీ యూనివర్స్ పైన. తప్పకుండా మీకు reunion. యూనివర్స్ ఏం చేసినా అది మీ మంచి గురించే చేస్తుంది. ఒకవేళ మీది ట్రూ లవ్ అయినట్లయితే తప్పకుండా మీ లవ్ అనేది మీ డెస్టినీలో అయితే తప్పకుండా యూనివర్స్ మిమ్మల్ని ఇద్దరిని కలుపుతుంది. ఓకే, ఏది ఏమైనా సరే యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న వ్యూయర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Please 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 universe. Acceptance. Universe మీ సిచ్యువేషన్స్లో ఏదైతే ఈ యొక్క మీ లైఫ్లో ఎటువంటి సిచ్యువేషన్లో మీరున్నా సరే ప్రజెంట్ దాన్ని యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేయండి. మీరు ఎంతవరకు యాక్సెప్ట్ చేయరో ఆ పెయిన్ అనేది మీ మనసులోనే ఉంటుంది. పెయిన్ ఉన్నట్లయితే మీరు లైఫ్లో ఫ్యూచర్లో ఏవైతే మీకు ఆపర్చునిటీస్ వస్తున్నాయో వాటిని మీరు గ్రాప్ చేయలేరు. సో యూనివర్స్ ప్రజెంట్ సిచ్యువేషన్స్ని యాక్సెప్ట్ చేయమని చెప్తుంది. ఏది ఏమైనా సరే మీరు యాక్సెప్ట్, మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే అండ్ ఈ కార్డ్ని చూసినట్లయితే ట్రీసే ఉన్నాయి. యూనివర్స్ మీ యొక్క relationship ని గ్రో చేయడానికి చూస్తుంది. సో ఏదైతే యూనివర్స్ పైన నమ్మకం ఉంచండి. Fully accept each other for true love to take root and flourish. మీ యొక్క relationship అనేది ఫ్లరిష్ అనేది అవుతుంది. సో టైం అనేది ఇవ్వండి. డివైన్ టైమింగ్ వచ్చినప్పుడు మాత్రమే అవుతుంది. మీరు టైంని మ్యానిపులేట్ చేయలేరు, మీరు టైంని మీ యొక్క గ్రిప్లో ఉంచుకోలేరు, ఫిక్స్ చేయలేరు దేన్ని కూడా. సో ఏది మీ చేతుల్లో లేదు, అది డివైన్ చేతుల్లో ఉంది, యూనివర్స్ చేతుల్లో ఉంది. సో యూనివర్స్ చేతుల్లో వదిలేయండి. ఇప్పుడే అవ్వాలి, ఇప్పుడే జరిగిపోవాలి, ఆ వ్యక్తి నా దగ్గరికి ఇప్పుడే రావాలి, నో, అలా అనుకున్నట్లయితే రాదు, ఆ పర్సన్ వచ్చే ఛాన్సే లేదు. ఇంకే గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు universe, please guide. Deep deep dive, deep dive, dive deep into each other, uncover hidden pearls. మీ యొక్క హిడెన్ పీరియడ్స్ ఏమన్నా పాస్ట్ ట్రామా అవ్వచ్చు, నా పార్ట్నర్ నాతో మాట్లాడలేదు, నా పట్ల ఇలా బిహేవ్ చేశారు, నా పట్ల ఇలా రాంగ్ చేస్తున్నారు, డివైన్ వాళ్ళని మీరు శిక్షించండి, పనిష్ చేయండి, నాకు జస్టిస్ని కల్పించండి. నో, డివైన్ దృష్టిలోని యూనివర్స్ దృష్టిలో మనం అందరం ఒకటే. ఓకే, మనం వైట్ బ్లాక్ అని చూస్తూ ఉంటాం, గ్రే కలర్ కూడా ఒకటి ఉంటుంది. ఓకే, యూనివర్స్ దృష్టిలోని మనం అందరం ఒకటే. డీప్ డైవ్, ఏవైతే మీ యొక్క మిస్టేక్స్ ఉన్నాయో వాటిని యాక్సెప్ట్ చేయండి. మీ relationship లో మీ పార్ట్నర్ చేసిన మిస్టేక్స్ కూడా యాక్సెప్ట్ చేయండి, ఫర్గివ్ చేయండి, ఈ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయండి. ఎప్పుడైతే మీరు సిచ్యువేషన్స్ని యాక్సెప్ట్ చేస్తారో, డివైన్ చేతుల్లో వదిలేస్తారో, సరెండర్ చేస్తారో, ఆటోమేటిక్గా అవన్నీ ఫిక్స్ అవుతాయి. ఓకే, మీరు ఏదైతే ఫిక్స్ చేయలేకపోయారో అది యూనివర్స్ ఫిక్స్ చేస్తుంది. Okay, last but not the least, universe please guide me. Last one card. Oh, metamorphosis. Metamorphosis.
Metamorphosis, every transformation in a relationship heralds a rebirth. నేను ఇప్పుడే చెప్పాను, యూనివర్స్ మీలో ట్రాన్స్ఫర్మేషన్ తీసుకోవడానికి అంటే మెచ్యూర్ అవడానికి, అంటే లవ్ అంటే అసలు మీనింగ్ ఏంటి, ప్రేమ అంటే అసలు మీనింగ్ ఏంటని తెలియ చెప్పడానికి, ఆ యొక్క ఎమోషన్స్ని మీకు అర్థం చేసుకోవడానికి, అర్థం అయ్యేటట్టుగా చేయడానికి మీకు మీ పార్ట్నర్కి మధ్య ఈ సిచ్యువేషన్స్ అనేవి క్రియేట్ చేసింది యూనివర్స్. సో మీ మనసులో ఏదైతే కొన్ని డౌట్స్ ఉన్నాయో, కన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో వాటన్నిటిని రిమూవ్ చేయండి, ఫర్గివ్ చేయండి, మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేయండి, మీ యొక్క పార్ట్నర్ని ఫర్గివ్ చేయండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ని యాక్సెప్ట్ చేయండి. ఆటోమేటిక్గా మీ లైఫ్లో మీరు ఏదైతే reunion రీకన్సిలేషన్స్ గురించి కోరుకుంటున్నారో ఆ reunion రీకన్సిలేషన్స్ అనేవి తప్పకుండా మీకు జరుగుతాయి. Okay, this is your reading guys. మీకు చాలా and bottom of the deck also చూడండి, బ్యాలెన్స్. లైఫ్లో బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, అందుకే మీకు చక్రాస్ హీలింగ్ చేసుకోమన్నాను, meditation చేయమన్నాను. మీరు మిమ్మల్ని మీరు బ్యాలెన్స్లో ఉంచుకున్నట్టయితే మీ యొక్క relationship కూడా బ్యాలెన్స్లో ఉంటుంది. అండ్ మీ యొక్క ఓవరాల్గా చూసుకున్నట్టయితే reunion అయ్యే ఛాన్స్ ఉంది, రీకన్సిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్న, seperation లో ఉన్న ముందు మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి, యూనివర్స్కి సరెండర్ చేయండి. ఆటోమేటిక్గా మీ relationship లో గ్రోత్ అనేది ఉంటుంది. ఆటోమేటిక్గా యూనివర్స్ మిమ్మల్ని ఎప్పుడు కలపాలి అనుకున్నట్లయితే అది తప్పకుండా కలుపుతుంది. బట్ మీ ప్రేమ పైన అలాగే మీ యొక్క డైటీ పైన మీరు ఏ దేవుడిని నమ్ముతారో వాళ్ళపైన నమ్మకం ఉంచండి. ఓకే, ఈ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఈ డిస్ట్రాక్షన్స్ అవ్వచ్చు, వీటన్నిటిని పక్కన పెట్టేయండి. భగవంతుడి పైన నమ్మకం ఉంచండి, మీ ప్రేమ పైన మీరు నమ్మకం ఉంచండి. తప్పకుండా ట్రూ లవ్ అనేది ఎప్పటికైనా గెలుస్తుంది. Okay, this is your reading guys. Video నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ యొక్క ఎనర్జీని 666 ఎనర్జీతో క్లైమ్ చేయండి. అండ్ కామెంట్లో టైప్ చేయండి డివైన్ లవ్, డివైన్ లవ్ అని కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care of yourself guys. Bye.